ఢిల్లీ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కేఎల్ రాహుల్ అదిరిపోయే హాఫ్ సెంచరీతో ఇరగతీశాడు. నాలుగు సిక్స్లు ఆరు ఫోర్లతో ముచ్చెమటలు పట్టించాడు. అయితే మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. కరెక్ట్గా అక్కడ ఢిల్లీ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయంలో కేఎల్ రాహుల్ ఒక సిక్స్ కొట్టడం జరిగింది. అయితే నిజానికి అది చాలా భారీ సిక్స్ అన్నమాట. అది కాస్త ఆ సిక్స్ కాస్త మైదానంలో కరెక్ట్గా సంజీవ్ గోయంకా ఉన్న ప్రదేశంలో పడింది. అయితే ఆ సమయంలో అందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటే ఇక కేఎల్ రాహుల్ మాత్రం మధ్యవేలు చూపించి తిరిగి మళ్ళీ తన ఆటలోకి వెళ్ళిపోయాడు. అయితే ఇదంతా కూడా సంజీవ్ గోయంకాని ఉద్దేశించి చేశాడా అంటే ఏమో చెప్పలేం. కానీ ఆ మొత్తానిలో మాత్రం సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్గా మారిపోయింది. అయితే నిజానికి సంజీవ్ గోయంకా కూడా కేఎల్ రాహుల్ విషయంలో చాలా ఎక్కువగా తనని దారుణంగా అవమానించాడు. అందరి ముందు తిడుతూ తన తప్పు లేకపోయినప్పటికీ కూడా కేఎల్ రాహుల్ తలదించుకుని అన్ని విషయాల్ని అనుభవించాడు. ఆ తర్వాత కేఎల్ రాహుల్ ఆ జట్టు నుంచి బయటకు వచ్చేశాడు. ఇప్పుడు ఢిల్లీ జట్టు తరఫున అదిరిపోయే ఇన్నింగ్స్ తో దుమ్ము రేపుతున్నాడు. ఇప్పుడు సంజీవ్ గోయంకాకి బహుశా బుద్ధి వస్తుందేమో. ఎందుకనంటే ఒక ఆటగాడు సరిగ్గా ఆడినా ఆడకపోయినా తనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్, తనకి ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చి తీరాల్సిందే. ఎప్పుడైతే జట్టులో ఇటువంటి స్వేచ్ఛ ఉంటుందో ఆటగాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సాధించాల్సినవి సాధిస్తారు. అదే కేఎల్ రాహుల్ విషయంలో జరిగింది.